Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. ఈ సమయంలో దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జీవం, ఆత్మాభిషేకం ఇక్కడ కూడి ఉన్న ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిపైకి విడుదల కాబోతుంది. Praise the Lord, hallelujah. దేవుని యొక్క ప్రభావం మీ లోపలికి విడుదలవుతూ ఉండగా మీలో ఉన్న దురాత్మలు తొలగిపోతాయి, మీలో ఉన్న వ్యాధులు నయమైపోతాయి, మీలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క శక్తి మీ పైకి, మీ లోపలికి రాబోతుంది. Amen. Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామా? దేవుని యొక్క ఆత్మ మన మధ్యలో దేవుడు తన శక్తివంతమైన కార్యాలు ఎలా చేస్తున్నాడో ఒకసారి చూద్దాం. కళ్ళు మూసుకోండి. Hallelujah. Welcome Holy Spirit, welcome Holy Spirit. రీటెలివియరి కమారా జదరియనంద్రు తావెరియనందురవే. ఆత్మాభిషేకమా దిగి రండి నాయన. లూరా ధ్యార్యలా కృషరి కబా సధరవే. సహోదరి లుధియా దేవునితో మాట్లాడుతున్నాడు. లుధియా, ఇదిగో ఒక ప్రాపర్టీ విషయమై గందరగోళం జరుగుతుంది నీ జీవితంలో. నీ ప్రాపర్టీ నీ వశం కాకుండా అది దూరమయ్యేలా ఉంది. దాని కొరకు దిగులు పడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు. కానీ దేవునితో మాట్లాడుతున్నాడు, లుధియా దిగులు పడకు, నీ ఆస్తి నీ చేతికి వస్తుంది, నీ ఆస్తి నీ చేతికి వస్తుంది. Praise the Lord, hallelujah. దేవుడు తన శక్తివంతమైన కార్యాలు నీ పట్ల చేస్తున్నాడు. భయపడుకో. రిటెలియనంకృతారధర్యనందరవే. సహోదరుడు రవీందర్ దేవునితో మాట్లాడుతున్నాడు. రవీందర్, దేవుడు తన కనికరము చేత నిన్ను దీవించాడు, అత్యున్నత స్థానంలో పెట్టాడు. అయితే నువ్వు దేవుని పని చేయడం లేదు, దేవుని కొరకు ఉపయోగపడము లేదు. ఇదిగో దేవుడు తన యొక్క కృప నీ మీద విస్తరింపజేసి నిన్ను దీవించగా నీవు ఆయన కొరకు ఉపయోగపడాలని దేవుడు ఆశించి ఉన్నాడు. నీవు దేవుని కొరకు బ్రతకాలి, నీ ధనాన్ని దేవుని కొరకు హెచ్చించాలి. లేదంటే నీవు ఆశీర్వాదాలన్నీ కోల్పోబోతున్నావు. రిటలియోరి షరి క్రధా సందరవే ట్రిబ్యోరవే రిడిలియా రౌరాక్లాందర శుకర ఆధార్య నంద్రిదా డే రీలియ క్రదవే. సహోదరి గౌతమి దేవునితో మాట్లాడుతున్నాడు. గౌతమి, ఇదిగో నీ కుటుంబంలో భయంకరమైన శోధన నువ్వు అనుభవిస్తున్నావు. నీ భర్త వలన భయముతో బ్రతుకుతున్నావు. నీ భర్త నీ మీద ఇష్టము లేదు అన్నట్టుగా ఉంటున్నాడు, నిన్ను దూరం పెడుతున్నాడు. ఈ కారణాల చేత నువ్వెంతో బాధపడుతున్నావు, దిగులు పడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు, భయపడుతున్నావు. భయపడకో, దేవుడు తన శక్తితో అద్భుతాలు చేయబోతున్నాడు.
నీ భర్త మనసును దేవుడు మారుస్తున్నాడు. నీవు సంతోషంగా ఉంటావు. క్లౌరియరా కృదాశర్యనంద్రదవే. సహోదరి శాంతి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావు కదా, దేవుడు తన శక్తితో నిన్ను తాకుతున్నాడు. దేవుడు నిన్ను బాగు చేయుచున్నాడు. భయపడకో. కొన్ని దినముల నుండి, అనేక రోజుల నుండి నీవు మరణ భయముతో కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నావు కదా, దేవుడు నీ కన్నీళ్లు తుడిచివేస్తున్నాడు. నీ వ్యాధిని దూరం చేస్తున్నాడు. నీవు ఆరోగ్యవంతమైన జీవితం కలిగి జీవించబోతున్నావు. దిగులు పడకో, ధైర్యం కలిగిండు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. క్లౌరీ క్లాన్ శుక్రాందరవే. సహోదరి సుష్మా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, ఎనిమిది సంవత్సరాలుగా నీకు పిల్లలు లేరు. ఇదిగో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేస్తున్నాడు. ఈ మూడు నెలల్లో నీకు గర్భఫలమిస్తున్నాడు. ధైర్యం కలిగిండు. ప్రభు నామాన్ని మహిమపరుచుకో. దేవుడు నిన్ను దీవిస్తున్నాడు. క్రూటాలాక్రాదా శుఖరవే లారు హరాజదారి అనంద్రుదా కలి అనందురవే. దేవుని యొక్క అభిషేకం ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి దిగి వచ్చునుగాక. ప్రభావం విడుదలగునుగాక. కృప ఇచ్చి విడుదల చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ సమయాన్ని మీ కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు గనుక ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నా వెంటనే కాల్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అది నా పర్సనల్ నెంబర్. తప్పకుండా దేవుడు తన శక్తి ద్వారా మిమ్మల్ని దర్శించబోతున్నాడు, మీకు విడుదలనివ్వబోతున్నాడు. Amen. Praise the Lord. Hallelujah. దేవుడు తన యొక్క శక్తివంతమైన కార్యాలు ఎలా చేస్తున్నాడో ఒక రెండు సాక్ష్యాలు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. కడప మేరమ్మ దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, చాలా కాలంగా కిడ్నీ ప్రాబ్లంతో నేను బాధపడుతూ ఉన్నాను. నాకు డయాలసిస్ జరుగుతుంది. నా పరిస్థితి దారుణముగా మారిపోయినందుకు నేను కన్నీటితో బ్రతుకుతున్న పరిస్థితిలో ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానం చూశాను. దేవుడు తన శక్తివంతమైన కార్యాలు మీ ద్వారా చేస్తున్నాడని విని మీకు వెంటనే ఫోన్ చేశాను. మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. దేవుడు తన యొక్క కనికరము చేత నన్ను దర్శించి గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చారు. ఇప్పుడు నాకు డయాలసిస్ జరగడం లేదు. ఇప్పుడు నేను ఆరోగ్యవంతురాలునయ్యాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు చూస్తున్నారు కదా, శక్తి కలిగిన కార్యాలు. వాటిని ఈ భూమి మీద ఎవ్వరూ ఊహించలేరు. ఆమేన్. Praise the Lord.
మరో సాక్ష్యం, కర్ణాటక నుండి మనోహర్ దైవజనులైన Seeyonu Raju గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను చాలా కాలంగా దురాత్మ శక్తులతో బాధపడుతున్న సమయంలో రాత్రులు నిద్రపట్టదు. నేను బ్రతుకుట కన్నా చనిపోవడం మంచిదని నాకు ప్రేరేపణ కలుగుతూ ఉంటుంది. చాలా కాలంగా నేను పడుకున్నప్పుడు దురాత్మలు నా మీదకొచ్చి పడుతున్నట్లుగా, అవి నన్ను చంపుతున్నట్లుగా చూసి వెంటనే నేను లేచి ఇక నిద్ర పట్టకుండా అలాగే తెల్లవార్లు చూస్తూనే ఉంటాను. ఇలాంటి పరిస్థితుల్లో ఒక రోజున టీవీలో వస్తున్న మీ వర్తమానం చూశాను. దేవుడు మీ ద్వారా దురాత్మలను వెళ్ళగొట్టుచున్నారు. మీ ద్వారా దేవుడు అనేక రోగులను బాగు చేస్తున్నారు. ఈ సాక్ష్యాలు విన్నప్పుడు వెంటనే మీ ద్వారా ప్రార్థన చేయించుకోవాలనిపించి మీకు ఫోన్ చేశాను. మీకు ఫోన్ చేసి ప్రార్థన చేసుకున్నా మీరు ప్రార్థన చేసిన సమయంలో దేవుని యొక్క అభిషేకం నా లోపలికి వచ్చింది. ఆ క్షణము నుండి దురాత్మలు నా నుండి దూరమైపోయాయి. సుఖంగా నిద్రపోతున్నాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తున్న కార్యాలు చూస్తున్నారు కదా, సంచలనాత్మకమైనవై ఉన్నవి. హల్లెలూయా. మనుషుల ఊహలకు కూడా అందని కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అది నా పర్సనల్ నెంబర్, తప్పకుండా కాల్ చేయండి. నేనే డైరెక్ట్గా మీ కాల్ రిసీవ్ చేసుకోబోతున్నాను. దేవుని యొక్క అభిషేకాన్ని మీ లోపలికి విడుదల చేయబోతున్నాను. దేవుని యొక్క అద్భుతాలు మీరు చూడబోతున్నారు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుడు ఈరోజు మన కొరకు ఏర్పాటు చేసి ఉన్న అద్భుతమైన వర్తమానం, సంచలనాత్మకమైన ఆత్మ సంగతులు, పరలోక సంబంధమైన రహస్యాలు దేవుడు మనకి తెలియజేయబోతున్నాడు. ఓకే, కొన్ని నిమిషాలు మీరు కనిపెట్టి దేవుని యొక్క వాక్యం కొరకు చూడండి. అద్భుతమైన ఆశీర్వాదాలను మీ మీద కృమ్మరించబోతున్నాడు. ఆమేన్. ఆశీర్వాదాలు ఊటుగా మార్చేబోతున్నాడు. ఆశీర్వాదానికి కారణమైన ఆయన మిమ్మును ఆశీర్వాదపు గనులలోనికి దేవుడు తీసుకొని వెళ్ళబోతున్నాడు. ఆశీర్వాదపు ఊటలుగా దేవుడు మిమ్మల్ని మార్చేబోతున్నాడు. మీ జీవితం ఆశీర్వాదకరంగా మారిపోవాలి అంటే కొన్ని నిమిషాలు వేచి ప్రవాహం వలె, జీవం వలె ప్రవహిస్తున్న దేవుని యొక్క వాక్యాన్ని వింటూ చూస్తూ ఉండండి. దేవుని యొక్క కార్యాలను చూద్దాం. Praise the Lord. Hallelujah.
దీవెన కావాలి అంటే దీవించుడి. ఈరోజు వర్తమానం. నీకు ఆశీర్వాదం కావాలి అంటే మనము ఆశీర్వదించాలట. హల్లెలూయా. చాలా బాగుంది కదా టైటిల్, అంశం, దేవుడు ఏర్పాటు చేసిన అద్భుతమైన వర్తమానం. ఆమేన్. వాక్యానికి వెళ్దాం. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వాక్యాన్ని చూద్దాం. ఆశీర్వాదమునకు, జాగ్రత్తగా గమనించండి, ఆశీర్వాదమునకు వారసులవటానికి, వారసులవటానికి అంటే వారసులు అంటే ఆశీర్వాదానికి వారసులు అంటే ఇంకా దానికి హక్కుదారులు అని అర్థం. అంటే ఆ ఆశీర్వాదాలన్నీ మనకే, మనమే అనుభవిస్తాం, మనమే ఎంజాయ్ చేస్తాం, ఆశీర్వాదాల్లో మునిగిపోతాం, వారసులం. Praise the lord, హల్లెలూయా. ఆ ఆశీర్వాదము అనేది ఎవరు? ఆశీర్వాదం ఎక్కడుంటుంది అంటే మన ప్రభు దగ్గర ఉంటుంది. అది ఆ ఆశీర్వాదం ఆయనే ఉన్నాడు. ఆయనే మన ఆశీర్వాదం, ఆయనే మన దీవెన, ఆయనే మన అద్భుతమైన దీవెన ధనం, అద్భుతమైన ఆశీర్వాదపు ఊట ఆయనే. ఆయనకు వారసులం. ఆ ఆశీర్వాదానికి వారసులం అవ్వాలి అంటే ఏం చెప్తున్నాడో చూడండి అక్కడ వర్తమానంలో, ఆ వాక్యంలో ఏమి వ్రాస్తున్నాడో చూడండి. దేవుడు తన యొక్క నోట నుండి పలుకుతున్న వర్తమానం. Praise the lord, హల్లెలూయా. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు మీ పరలోకమందున్న మీ తండ్రికి, మీరు మీ పరలోకమందున్న తండ్రికి అంటే అక్కడ ఏమని వ్రాసాడు అంటే, ఆశీర్వాదానికి వారసులు అవటానికి మీరు పిలువబడ్డారు గనుక మీరు కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణైనను చెయ్యక దీవించండి. మీ పరలోకపు తండ్రికి వారసులు అవటానికి. Praise the lord. మీ పరలోకపు తండ్రి ఆశీర్వాదాలకు ఊట. మీ పరలోకపు తండ్రికి మీరు వారసులైపోతారు. వారసులు అవ్వాలి. ఆ ఆశీర్వాదపు ఊటకు మీరు అనుభవించటానికి హక్కుదారులు అవ్వాలి. Praise the lord. మీరు హక్కుదారులు అవ్వాలి అంటే ఏం చేయాలో తెలుసా? మీరు దీవించాలి. కీడుకు ప్రతి కీడు చేయకండి, దీవించండి. హల్లెలూయా. అంటే ఇప్పుడు మీరు దీవించబడాలి అంటే మీకు కీడు చేసిన వాణ్ణి దీవించాలట, మీకు హాని చేసిన శత్రువుని దీవించాలట. ఎవడైతే మిమ్మల్ని ద్వేషిస్తున్నాడో వాణ్ణి దీవించాలట. దీవించండి కానీ శపించొద్దు. Praise the lord, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. Praise the lord, హల్లెలూయా. శత్రువుని దీవించడం మీలో ఎవరికి సాధ్యం చెప్పండి?
మిమ్మల్ని బాధించిన వారిని దీవించడం, మిమ్మల్ని హింసించిన వారిని దీవించడం, మీ దగ్గర నుంచి మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని దోచుకున్న వారిని దీవించడం ఎవరికి సాధ్యం? మీ ఆస్తిని ఎత్తుకొని పోతున్న వారిని, మిమ్మల్ని బాధిస్తున్న వారిని, మిమ్మను మాటలతో దూషించి, ద్వేషించి, హింసించి రకరకాలుగా బాధ పెడుతున్న వారిని, శారీరకంగా మానసికంగా మిమ్మును కృంగదీస్తున్న వారిని దీవించాలంటే నీకు సాధ్యమా? నీకు అది సాధ్యమైతే ఆశీర్వాదానికి వారసుడు అవుతావు. Praise the lord. నీ శత్రువుని దీవించడం నీకు సాధ్యం కాకపోతే ఆశీర్వాదానికి వారసుడు అవడం నీకు సాధ్యం కాదు. నిన్ను ద్వేషించిన వారిని దీవించడం నీకు సాధ్యం కాకపోతే నీవు ఆశీర్వాదానికి వారసుడు అవడం సాధ్యం కాదో. ఎందుకంటే వాక్యం చెప్తుంది కదా, వాక్యానికి విరుద్ధమైనది ఏది జరగదు. Praise the lord, హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు కదా, అందుకనే మరొక వాక్యాన్ని మీకు చూపిస్తాను చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు స్వయాన ఆయన నోట నుండి మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగో వచనం. నేను మీతో చెప్పునదేమనగా, ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు, అంటే వారసులై ఉండునట్లు. Praise the lord. కుమారులే కదా వారసులు. ఆమేన్. మీ పరలోక తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు. మీ తండ్రికి మీరు కుమారులుగా ఉండాలంటే మీ శత్రువులను ప్రేమించండి, దీవించండి అని అర్థం. ఎస్, ప్రైజ్ the lord. అర్థమవుతుంది కదా? వాక్యం చూసుకోండి, మీ బైబిల్ తీసుకుని చదువుకోండి. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు మీ పరలోక తండ్రికి వారసులు అవ్వాలి, కుమారులు అవ్వాలి అంటే మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. అంటే ప్రార్థన చేయడం అంటే దీవించుడి అని అర్థం. మిమ్మును హింసించు వారిని దీవించండి, మిమ్మల్ని బాధించు వారిని దీవించండి. మరొక వాక్యాన్ని చూపిస్తాను చూడండి. రోమపత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనం. రోమపత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం, మిమ్మను హింసించు వారిని దీవించుడి, దీవించుడి కానీ శపించొద్దు. హల్లెలూయా. మరొక వాక్యాన్ని చూపిస్తాను చూడండి. లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని ఎవరైనా శపిస్తుంటే వారిని దీవించండి. సాధ్యమా? ఎవరైనా నిన్ను శపిస్తున్నారు, నీవు చచ్చుదువుగాక అని వారిని దీవించడం సాధ్యమా? Praise the Lord. ఇక్కడ ఒక మిస్టరీ బయలుపరచబడుతుంది, జాగ్రత్తగా గమనించండి. శపించు వారిని శపించడం ద్వారా నువ్వేమవుతున్నావు? శపించబడుతున్నావు. జాగ్రత్తగా గమనించాలి. నీ నోట నుండి ఒక శాపం బయటికి వెళ్ళింది అంటే ఆ శాపం మళ్ళీ నీకే రివర్స్ అవుతుంది అనమాట. రివర్స్ అవుతుంది. అదే నువ్వు శపించే వాడిని దీవించావనుకో, నీ దీవెన మళ్ళీ నీకు రివర్స్ అవుతుంది. Amen, praise the Lord. మీరు ఏం విత్తుతారో అది కోస్తారు. మీరు ఏం మాట్లాడతారో అదే మీకు ఫలమై తిరిగి వచ్చేస్తుంది. Praise the lord, హల్లెలూయా. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పరలోక తండ్రికి మీరు వారసులై ఉంటారా? ఆశీర్వాదానికి వారసులుగా ఉంటారా? మీ పరలోక తండ్రికి మీరు కుమారులుగా ఉంటారా? పరిశుద్ధులుగా ఉండాలనుకుంటున్నారా? ఆశీర్వాదాలు మీకు పరుగులు తీసుకొని రావాలనుకుంటున్నారా? అయితే అయితే మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ప్రేమించడం మొదలు పెట్టండి. Praise the lord. దేవుని మాటకు నువ్వు లోబడితే ఈరోజు నువ్వు దీవించబడతావు. సత్యాన్ని సత్యముగా ఉపదేశించటానికి ప్రభువు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను తెలియజేస్తున్నాను. శత్రువుని ఎప్పుడైతే ప్రేమిస్తావో పరలోకము నుండి దీవెనలు నీ మీదకి పరుగులు తీస్తాయి. హల్లెలూయా. నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో, నిన్ను ఎవరైతే హింసిస్తున్నారో, నిన్ను ఎవరైతే మోసం చేస్తున్నారో వారిని దీవించడం మొదలు పెడతావా? నీవు దీవించబడడం ప్రభు మొదలు పెడతాడు. నిన్ను దీవించడానికి ప్రభు స్టార్ట్ చేస్తాడు. ఇంతవరకు నీవు దీవించబడకపోవటానికి గల కారణం నీ శత్రువును నువ్వు శపిస్తున్నావు. ఇంతవరకు ఆశీర్వాదాలు నువ్వు చూడకపోవటానికి గల కారణం నిన్ను బాధించు వారిని దీవించలేకపోతున్నావు. ఇంతవరకు ఆశీర్వాదానికి కారణాలుగా నీవు ఉండకపోవటానికి గల కారణం నువ్వు దీవించబడట్లేదు. నువ్వు శాపంలోనే బ్రతుకుతున్నావు. నీవింకా వ్యాధులతోనే బ్రతుకుతున్నావు. నీవింకా మనశ్శాంతి లేక బ్రతుకుతున్నావు. నీకింకా కరువు, అప్పులు, సమస్యలు, దురాత్మలు ఇవి ఎక్కువైపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? నీ శత్రువుని ప్రేమించలేకపోతున్నావు. రహస్యం దేవుడు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాడు. రహస్యాన్ని ప్రభు మరొకసారి నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని మర్చిపోతున్నావు కదా, దేవుని యొక్క వర్తమానాలు మర్చిపోతున్నావు కదా, దేవుని మాటలు మర్చిపోతున్నావు కదా. మరొకసారి గుర్తు చేస్తున్నాడు ప్రభు. ఆయన ఎన్నుకున్న ఆయన కుమారుడుగా, ఆయన ఎన్నుకున్న ఆయన ప్రవక్తగా దేవునితో మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేవుడు నిన్ను డైరెక్ట్గా నీ లోపలున్న ఆ రహస్య పాపాన్ని బయటకు తీస్తున్నాడు. నీ లోపలున్న శాపానికి గల కారణాన్ని బయటకు తీసుకొస్తున్నాడు.
నీవు దీవించబడాలని ప్రభు ఆశపడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఏం చేశారు? ఆయన మార్గంలోనే మనల్ని కూడా రావాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఆయన కుమారులం కదా మనం, ఆయనలాగే ఉండాలి. ఆయన పిల్లలం కదా మనం, ఆయనలాగే బ్రతకాలి. ఎస్, దేవుని యొక్క వాక్యాన్ని చూద్దామా? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, అక్కడ ఏమని వ్రాయబడిందో చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద నుండి మాట్లాడుతూ, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని చెప్పాను. హల్లెలూయా. ఈ మాట పలికి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఆయన ఈ మాట పలికి వారిని దీవిస్తున్నాడు. అంటే శాపం, ఆయన నీతిమంతుడు కదా, నీతిమంతుణ్ణి హింస పెడుతున్నారు కదా, అది బహుశాపం. ఆ శాపం వారి మీదకి రాకూడదని ఆయన దీవిస్తున్నాడు, వారిని క్షమిస్తున్నాడు. ఎస్, ఒక శత్రువు నిన్నేమైనా చేస్తున్నాడు అంటే వాడికి తెలియడం లేదు, వాడికి తెలియక చేస్తున్నాడు. దానివలన శాపం వస్తుందని వాడికి తెలియడం లేదు. దాన్ని నువ్వు క్షమించగలవా? యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో నుంచి పలుకుతున్న ఈ మాట ఆయన వారసుడిగా పిలువబడుతున్న నీవు చెప్పగలవా? యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో మాట్లాడుతున్న ఈ మాట నిన్ను హింసించు వారితో, నిన్ను చంపబోతున్న వారితో వారిని గూర్చి మాట్లాడగలవా? నిన్నెవరైతే చంపాలనుకుంటున్నారో, నిన్నెవరైతే దూషించాలనుకుంటున్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో, ఎవరైతే నిన్ను హింసించి హింసించి బాధించి శోధించి చచ్చిపోవాలనిపించేలాగా నిన్ను హింస పెడుతున్నారో వారిని దీవించేవా? వారిని క్షమించగలుగుతున్నావా? క్షమించగలిగితే నీవు దీవించబడతావు. ఆశీర్వాదాలు నీ మీదకు పొంగి పొంగి వస్తాయి. ఆశీర్వాదాల తుఫాన్. ఆశీర్వాదాలని తట్టుకోలేవు. దేవుడిచ్చే ఆశీర్వాదాలు తట్టుకోలేవు. ఆయన బహుగా దీవించబోతున్నాడు. నీ ఆస్తులు ఎంతున్నాయో అవి నీకు తెలియనంతగా దీవించబోతున్నాడు. కానీ నీవు చేస్తున్న మిస్టేక్, తప్పు, ఈ రోజున ఆయన నీతో మాట్లాడుతున్నాడు. గ్రహిస్తే ప్రభువుని క్షమించమని అడిగి, నీ శత్రువుని, నిన్ను హింసించు వారిని, నిన్ను బాధించు వారిని, ఈ రోజున క్షమించాలి. నువ్వు వారిని క్షమించి వారిని దీవించడం మొదలుపెట్టా. వారిని ఎప్పుడైతే దీవించడం మొదలు పెడతావో నీ శత్రువు నిన్ను శపించినంత మాత్రం నీకేమీ జరగదు. వాడి శాపం తిరిగి వాడికే వెళుతుంది, నిన్ను నీకేమీ జరగదు. ఆశీర్వాదాలైన నీ యొద్దకు వస్తాయి అవి. Praise the Lord, hallelujah. ఏ శత్రువైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నాడో వాడు ఇబ్బంది పడతాడు, వాడు బాధపడతాడు, ఆ శాపం వాడికి వెళ్తుంది. కానీ ఆ శాపం నీకు దీవెనగా మారి వస్తుంది. Praise the Lord, hallelujah. గొప్ప దీవెనలతో ప్రభు నిన్ను నింపాలని ఆశపడుతున్నాడు. ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మిమ్మును చేసుకొని ఆశీర్వాదాల మీద ఆశీర్వాదాలు మీ మీదకు విడుదల చేయాలని, నీకున్న కరువు, నీకున్న హింస, నీకున్న బాధ, నీకున్న వేదన, నీకున్న అప్పులు, నీకున్న వ్యాధులు మొత్తం తీసేయాలని ఆశపడుతున్నాడు. దీవెన నీ మీదకు వర్షం వలె వస్తుంది. ఆయన పరలోక ద్వారాలు తెరవబోతున్నాడు, ఆకాశ వాకిండ్లు విప్పబోతున్నాడు, ఆశీర్వాదాలు నీ మీద కృమ్మరించబోతున్నాడా. ఆ ఆశీర్వాదాలకు వారసుడు కావాలి నువ్వు. ఏమేన్? కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. రిషోటెల్లి ప్రేట్యుక్లా మౌరాజ్ ధర్యన రెడ్యారాక్లో శరయనందరవే. దేవుని యొక్క ఆత్మాభిషేకం ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి దిగి వచ్చును గాక. దేవుని యొక్క సన్నిధి ప్రతి ఒక్కరిలో ప్రవహించును గాక. దేవుని యొక్క ఆత్మ ప్రతి ఒక్కరిలో విడుదలగును గాక. అద్భుతాలు సృష్టించబడును గాక. దురాత్మలు తొలగిపోవును గాక. రిలీ క్లోష నిమీర్ యథార సధరవే. సహోదరి సుభద్ర దేవునితో మాట్లాడుతున్నాడు. రిక్లౌడ్ రిషరి బ్రాదా క్రోందారియలంద్రధవే. పక్షవాతంతో బాధపడుతున్నావు కదా, దేవునిని దర్శిస్తున్నాడు. ఆయన అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆయన జీవనిలోనికి విడుదలవుతుంది. ఇప్పుడే లేచి నీవు నడుస్తావు. క్రలియన్ షేక్లా బౌసుదరవే క్లూషారాధార్యనంద్ర దాక్కలాండ్రో శక్కరయ్య. మహాలక్ష్మి దేవునితో మాట్లాడుతున్నాడు. మహాలక్ష్మి, అప్పుల బాధలో కూరుకుపోయి ఉన్నావు కదా, దేవుడిని విడుదల చేస్తున్నాడు, విడుదల చేస్తున్నాడు, విడుదల చేస్తున్నాడు. క్లౌషరీ క్రమ ధర్యనందురవే రిలియో డీక్రో షోరి బెసుదరనమార. సహోదరి మాధురి దేవునితో మాట్లాడుతున్నాడు. ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో చాలా ఇబ్బందులు పడిపోతున్నావు కదా, దేవుడు నిన్ను విడుదల చేస్తున్నాడు. గొప్ప ఆశీర్వాదానికి మూలముగా నిన్ను మార్చేస్తున్నాడు. గొప్ప దీవెన నీ మీదకు వస్తుంది. ధైర్యం కలిగిండు. రోజర్ని మౌలాకార ఆజాదరవే. సహోదరి ధరణి దేవునితో మాట్లాడుతున్నాడు. పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, దేవుడిని ఆశీర్వదించి పిల్లలిస్తున్నాడు. ధైర్యం కలిగిండు. క్రూజాలి బౌర క్రమాంధరవే. సహోదరి కృపారాణి దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీకు రావలసిన డబ్బు దేవుడు త్వరలో రప్పిస్తున్నాడు. కొన్ని సంవత్సరాలుగా నీకు వారు అమౌంట్ ఇవ్వాలి, ఇవ్వడం లేదో, నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు కదా, ఆ అమౌంట్ దేవుడు తిరిగి రప్పిస్తున్నాడు. షోరిలి వెరియనా గ్రంథ సుధరవే. దేవుని యొక్క ఆత్మ నీ మీదకి విడుదలవుతుంది. దిగ్గులు పడకో. రుజాని మిలియా క్రోతార అనాంధ్రశార క్రిధియార హకాలి అని అందృశకరవే. సహోదరుడ పీటర్ దేవునితో మాట్లాడుతున్నాడు. పీటర్, ఇదిగో పక్షవాతంతో బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు, ఇప్పుడు విడుదల చేస్తున్నాడు. క్రేనియాలాకృతారవే. సంపూర్ణ ఆరోగ్యం నీ పొందుతున్నావు. సంపూర్ణ ఆరోగ్యం నీ మీదకి వస్తుంది. హల్లెలూయా. క్లౌట్రిలియనందరవే. సహోదరి దీనా, థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. థైరాయిడ్ ప్రాబ్లం నుంచి ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. క్లోషానందరవే. సహోదరి కళ్యాణి, దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో బీపీ షుగర్తో బాధపడుతున్నావు, భయంకరంగా బాధపడుతున్నావు, ప్రభువుని దర్శిస్తున్నాడు, ఇప్పుడే నార్మల్ చేస్తున్నాడు. ఆయన శక్తిని కమ్ముకుంటుంది. క్లౌషరి క్రమాందరవే. Thank you master. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి ఆయన ఆత్మ దిగి వస్తూ ఉంది. ఆయన యొక్క అభిషేకం విడుదలవుతుంది. గొప్ప కార్యాలు మీ లోపల జరగబోతున్నాయి. రిటిల్ ఇక్రు తశుకరవే. ఏ ప్రాబ్లంతో ఉన్నారో ప్రభువుకు చెప్పండి, ఇప్పుడే విడుదలవుతున్నారు. క్రజాల క్రందర సుధరవే. Thank you master. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైన ఆత్మను కృమ్మరించి అద్భుతాలు చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన కార్యాలు ఏ విధంగా చేస్తున్నారు మీరు చూస్తున్నారు కదా. ఈ సమయంలో మీ పట్ల కూడా అద్భుతాలు సృష్టించబోతున్నాడు. ఎవ్వరూ ఏ సమస్యతోనూ బాధపడొద్దు. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. తప్పకుండా నేనే మీ కాల్ రిసీవ్ చేసుకోబోతున్నాను. దేవుని యొక్క ఆత్మ మీ లోపలికి విడుదల కాబోతుంది. హల్లెలూయా. ఆయన ఆత్మ మీ లోపలికి విడుదలైతే గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఆమేన్. తర్వాత మీలో ఎవరైనా నన్ను పర్సనల్గా వ్యక్తిగతంగా కలవాలి అనుకుంటే తప్పకుండా కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి. తప్పకుండా మీకు సమయం ఇస్తాను, నన్ను కలవచ్చు. తర్వాత నన్ను కలవాలనుకున్న వారు హైదరాబాద్లో కలవచ్చు, అలాగే కాకినాడలో కూడా కలవచ్చు. తర్వాత మందిరం నిర్మాణంలో ఉంది. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీరు కోరుకుంటున్నారు కదా. మీరు కోరుకున్నట్లుగా మీకు జరగాలి అంటే, మీరు దీవించబడాలంటే మందిరం విషయంలో మీరు ముందుకొస్తే, మీ చేతులు కలిపితే, మందిరం విషయంలో మీరు ఉపయోగపడితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయన ఆశపడుతున్నాడు. మందిరం విషయంలో మీ చేతులు కలపండి, మందిరానికి మీ సహకారాన్ని అందించండి. దేవుడు మిమ్మల్ని దీవించాలని, సమృద్ధిగా దీవించాలని ఆశపడుతున్నాను. ఆయన ఆశీర్వదించాలని చాలా ఆశపడుతున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్.
స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగుతుంది. తప్పకుండా రండి. ప్రతి నెల నాలుగవ శనివారం కాకినాడ గెత్సెమనే వనములో జరుగుతుంది. తప్పకుండా వచ్చి దేవుని యొక్క అభిషేకం పొందండి, గొప్ప విడుదల పొందండి. ఆమెన్.
మా అడ్రస్: ప్రవక్త డి Seeyonu Raju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.